హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కళ్ళు మూసుకొని తాగుతా.
ఏ చెప్తా చెప్తావా? ఏ పని చెప్తా పని చెప్తా. మరి నాకు నా మీద నాయన ఉన్నాడు.
నాయన మీ నాయన మా నాయన
మీ నాయన కాదు మా నాయన కాదు, ఎవలాడు రాజన్న
ఓ ఓ ఎముడాల రాజన్న దేవుడు ఉన్నాడా?
మధ్యలో వచ్చిన నాయన
మధ్యలో ఉన్నాడు.
ఉంటుండని ఆయన మూలకుంటాడు.
ఆయన అట్లుండడు. అప్పుడప్పుడు సోమవారం సోమవారం నేను జోలశూల జోలశూలం పట్టుకొని ఇల్లు ఇల్లు తిరుగుతా. కాబట్టి అప్పుడప్పుడు నా అంతకు నువ్వు తిరగాలి. నా కాలుకున్న బేడిని నీ మెడకేసుకోవాలి. నా కాలుకున్న బేడిని మెడకేసుకొని అర్ధరాత్రి పన్నెండు గంటలకు శూలం పట్టుకొని పార్వతి రాయసుని బుచ్చవాళ్ళు తిరగాలి.
నీ కాళ్ళకున్న బేడీలు మెడకేసుకో, చేతిలో పట్టుకుంటే బుచ్చనేరా.
ఏ లేదు మెడకేసుకో అట్లయితేనే మరి.
మన రాత్రి పన్నెండింటికి
ఆ కాలం వచ్చే చూస్తా.
అంటే ఆ కాలం వత్త చూస్తా అంటే
నువ్వు లేక ఇల్లు పెట్టక మా పండుకున్నా.
ఓ రాజా, నచ్చిన మొగోడికి ఇచ్చిన దాలు కాయసిగల్ల మొగోడు కన్ను కొట్టిన దాలు మనసులున్న మొగోడు కట్ల మందిర కనబడ్డ దాలు. నువ్వంటే నాకు ఇష్టం, నేనంటే నీకు ఇష్టం. ఓ రాజా రాబోయి మా ఇంటికి ఓ రాజా, చెరవయ్యా నా చెంతకో.
రావోయి మా ఇంటికి ఓ రాజా, తెరవోయి నా చెంతకు,
రాబోయి మా ఇంటికి ఓ రాజా,
మళ్ళా పానం అంతా కట్టుకొని ఇష్టపడతాను.
చెరవయ్యా నా చెంతకో.
రావోయి మా ఇంటికి రాజా, తెరవోయి నా చెంతకు,
నిలుసుండా నిమ్మ చెట్టు నీడలున్నాయో రాజా,
నిలుసుండా నిమ్మచెట్ల నీడలున్నాయో రాజా,
తిందామంటే సన్నవారి బియ్యమున్నాయో రాజా,
తినబోతే సన్నవారి బియ్యం ఉన్నాయో రాజా,
తిందామంటే సన్నవారి బియ్యమున్నాయో రాజా,
తినమంటే సన్నవారి బియ్యం ఉన్నాయో రాజా,
తాగబోతే తాగబోతే పోతాటి కళ్ళున్నదో రాజా,
తాగబోతే పోతాని కళ్ళున్నాదో రాజా,
రాబోయి రాజా మా ఇంటిలో
రావయ్య రాజా మా ఇంటిలో
ఆడుదామా ఆటాలైనా ఓ బామా మనము,
ఆడదామా ఆడాలైనా
ఆడుదామా ఆటాలైనా ఓ లత మనమే.
ఆడదామా ఆడాలైనా ఓ లతామనే
ఏడుగడ్డ ఎర్ర జొన్న ఏడు వచ్చల కావడి కాదా ఎద మీద
ఎద మీద ఎద మీద
ఓ లాతాదేవి మీదికెత్తువాలా
ఎద మీద సిలికాలరా అందాల లత,
ఎద మీద సిలిక అందాల లత.
ఎద మీద సిలికాల
కాశీకి నువ్వైనా నీకోసి ఇడవబోను, ఆడరామా ఆటాలైనా అందాల రాజా.
అందాల రాజా
ఆడదామా అందాలైనా అందాల రాజా.
ఓ మామ లత, నీకు నాకు ఈడు కలిసింది, తోడు కలిసింది.
ఆ
నువ్వు చెప్పినట్టు నేనింటా.
ఆ
నువ్వు నాకు భార్యోలే ఉండాలి, నేనే నీకు భర్తోలే ఉండాలి అని ఎప్పుడైతే ఆ మాట అన్నాడో దాసిదానికి గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి.
ఆ ఆ
అబ్బనాది లేకిడి సంసారము, రాజైతే నా ప్రేమలుంటాడు, రాజు నా ప్రేమలున్నట్టు అయ్యేది ఉంటే కోరుకున్నట్టు నాకు సొమ్ములు ఎత్తడు, చీరలు కొంటాడు.
ఆ ఆ ఆ
ఇక నా బతుకే అదో రకంగా తయారైతుంది.
ఆ
నేను అవధానంగా బతకచ్చు.
ఏయ్
నా పుట్టుక పాడవల నేను పుట్టినాక నా అవ్వయ్య చచ్చిపోయా, పాలళ్ళు సాధిండ్రు, పెళ్లి పెంచి పెద్ద చేసి పెళ్లి ఎత్తే నా మొగడు చచ్చిపోయా.
ఆ
ఇక ఇల్లింటికి వచ్చినందుకు దాసరికం చేసినందుకు రాజు అల్లుడే నా చేతులు చిక్కిందంటే నాకు ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట అనుకున్నది సంబరపడుతుంది, సంతోషపడుతుంది.
ఆ ఏయ్
భార్య భర్తలు కలిసిమెలిసి రామ కాపురము రామ
అయ్యో రామ
కాపురము రామ ఇక కాపురము రామ
అయ్యో రామ
వాళ్ళు ఉన్నారు
ఎట్లా ఉన్నారు భార్య భర్త కలిసిపోతూ ఉన్నారు రా, వాళ్ళు సంబరాన పడతా ఉన్నారా, సంతోషపడతా ఉన్నారు. ఎవలాకు తెలవకుండా వాడు దుమ్మరాత్రినైతరా లత రూము కత్త ఉన్నాడా, వాళ్ళు కిల్ల కిల్ల నవ్వుతున్నారా, కలిసిమెలిసి కాపురంపురా ఇక కాపురంపు ఎత్త ఉన్నారా. చలు ఒక్క నెల గడిచిపోతున్నదో,
ఒక్క నెల గడిచేపట్టున్నదా?
ఒక్క నెల రెండు నెలలు మూడు నెలలు మూడు మూడు ఆరు నెలల పొద్దు లతతోటి కలిసి కాపురం ఎత్తండు ఎవలకు తెలవకుండా. ఇక ఆరు నెలల పొద్దునాడు ఓ దేవుడు
నాయవో దేవుడో
ఆరు నెలల పొద్దునాడు ఓ దేవుడా,
వాడు దుమ్మరాత్రి అల్లా నారాయణ
అయ్యో తుమ్మరాత్రి ఓ నాయనా,
ఇక లతరు వేడి కన్నా రాని వచ్చే
లతను బయటికన్నా రానవచ్చే.
ఇక ఏమంటా ఉన్నాడమ్మా వాళ్ళు,
అయ్యో ఏమంట ఉన్నాడమ్మా బాలుడు,
ఇక తలుపులు కొట్టబట్టే కొట్టబట్టే.
తలుపులు కొట్టబట్టే కొట్టబట్టే.
ఎవరు కావచ్చు తలుపులు కొట్టేది?
అడుగు పిలిచాడు పిలిచాడు భయం.
ఎవరయ్యా మీరు?
ఇవాళ రేపు దొంగ ద్వారా భయం ఉన్నది.
ఎవరు మీరు?
లత
ఎవరయ్యా మీరు?
లత,
ఆ
నేను మీ రాజు నచ్చిన తలుపులు తీయి దేవి, తలుపులు తీయే.
అయ్యో నువ్వేనా? అయ్యా రాజవర్యా, వస్తే వస్తేవి కానీ మెల్లగా ఎవరకు అల్లరి కాకుండా తలుపులు తీసి లోపలికి రావయ్యా.
ఓ
తలుపులు తీసే ఉన్నాయి.
లత,
ఏందయ్యా
ఏందయ్యా సిలికల్లాంటి ముఖం చిన్న ఉచ్చుకున్నావు, ఎందుకో బాధపడుతున్నావు, ఎందుకయ్యా గిట్లున్నావు? ఎప్పుడైనా కిలకిల నవ్వుకుంటా నా రాకడ కొరకు చూసేదానివి, ఏందయ్యా గిట్లున్నావు?
ఏందంటే ఏం చెప్పాలయ్యా, ఎట్లా చెప్పాలన్నయ్యా?
అబ్బా
అయితే నువ్వు ఎప్పటికి రోజు నా దగ్గరికి వస్తాను పోతాను, ఎవరికి తెలవకుండా అత్తన్నావు పోతున్నావు, కానీ నేను ఏది చెప్తే గది చేస్తానన్నావు నువ్వు ఆనాడు.
ఆ ఔ ఆ ఆ
నా మాట అయితే జవదాటవు. కాబట్టి ఇవాళ నా మనసులో ఒక్క మాట ఉన్నదయ్యా.
ఏం మాట?
ఏం మాట అంటే, అయ్యో ఇప్పుడు నీకు నాకు మంచి మాట ఉన్నది, నీకు నాకు మంచి మాట ఉన్న సంగతి మీ మామ అమరంగ మహారాజుకు తెలిసానా?
ఆ ఔ ఆ ఆ
తెలివని అద్దే
తెలియనియద్దంటే ఓనాడు కాకుండా ఓనాడు అది తెలుస్తుంది.
ఇప్పుడు అది వెళ్తుంది
ఔ
పిల్ల ఎన్ని రోజులు పాలు తాగుతుంది?
అంతే.
ఓనాడు కాకుండా ఓనాడు తెలుస్తుంది.
ఔ
తెలిసినాక మీ మామ ఒకవేళ తెలిసినాక నువ్వు ఇల్లుటానికి అల్లునివై నువ్వు వచ్చినావు, నిన్ను దెబ్బలు కొడితే మళ్ళీ గదే ఏడు కమ్మల గుడిసె కాడికి పోతావు, గుట్ట పోయి కట్టెలు కొట్టుకొచ్చి మీ తల్లిని మీ తండ్రిని మీ తమ్ముడిని సాదుకోవాలి.
ఆ ఆ ఆ ఆ
అట్లా ఇక నన్నెళ్ళ కొడితే నేను ఎక్కడికి పోతా? నా గుడిసె కాడికి నేను పోతా.
నీ గుడిసె నువ్వు
నాకు ఎవరన్నా ఉన్నారో? నాకు దిక్కు లేరు, దీవు లేరు.
ఔ ఆ
కాబట్టి నా మనసులో ఒక ఆలోచన వచ్చిందయ్యా.
ఏం ఆలోచన?
ఆ
ఏం ఆలోచన అంటే, మీ మామ అనేటోడు ఒక్కడు లేకుంటే
ఆ ఆ
అడ్డుకోడు.
మనం అడ్డుగోడ లెక్కున్నాడు మీ మామ, వాడు ఒక్కడే లేకుంటే మనం ఆడింది ఆట అవుతుంది, పాడింది పాట అవుతుంది.
ఔ ఆ
మనకి ఎదురవ్వలు ఉండరు, సదరెవ్వలు ఉండరు కాదా ఊర్రా? ఆ ముసలోని ఏదన్నా ఒక ఉపాయం చేసి ఎన్ని రోజులకు ఉన్నది అచ్చటోడే.
ఔ ఆ ఆ
ఇలా రాత్రి పోయి ఇగో కడగం చేతికిత్తన్న, ఒకే ఏపున ఒకే దెబ్బతోని కడగం బట్టి వారి కడుపులో ఓడిసి, లేకుంటే కరకర కరకర గొంతులు కోసి ఎవ్వలకు అనుమానం రాకుండా నా దగ్గరికి రాపో.
ఆ ఆ ఆ ఆ
నేను ఎంత మంచిదాన్ని రో,
అసొంటిదా అన్న?
నేను అసంటిదాన్నా, నేను ఇసంటిదాన్నా, నేనేమన్నా సంసారినా అంట.
నేను ఇసొంటిదా అన్న? నేను సంసారినా అంట.
నవ్వుతారేందురు, సంసారిని కాకుండా లంగన ఎవరు నేను?
అయితే ఈ అద్దుమ్మ రాత్రి పోయి పండుకున్న మా మామ దగ్గర పోయి కరకర గొంతులన్న కోసి లేకపోతే కడుపుల కత్తి ఒడిసన్న చంపి నేను వచ్చినట్టు అయ్యేదుంటే మనకు ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట ఇప్పుడు పోయి మా మామని చంపి రమ్మంట.
ఆ
మీ మామ అనేటోడు మనకు అడ్డుగోడ లెక్కున్నాడు, ఆడొక్కడు లేకుంటే మనకు ఆడింది ఆట పాడింది.
నువ్వు ఎంత మాటలు అన్నవే ఆడిదానో
కొడతావా ఏంది? ఓ మొగుళ్ళ పెళ్లి మొగోళ్ళు రారి.
పాపగారి ముండా లంచగారి ముండా ఎంత మాట మాట్లాడి నువ్వు మా మామని చంపు వంటివా తుత్తురు ముండా.
ఆ
మా మామంటే దేవుడు నాకు అటువంటి కనుక ఏమిలో నుండి తీసుకొచ్చిండు, ఇల్లు ఉంచుకున్నాడు, తన బిడ్డనిచ్చి లగ్గము చేసిండు, నన్ను కొడుకన్నా ఎక్కువ చూసుకుంటాడు మా మామ నాకు దేవుడు. ఇటేటు రమ్మంటే ఇల్లంతా నాదే అన్నట్టు ఎత్తవా తిన్నింటి వాసాలు లెక్క పెడతావా ఆడుదానా, నా మామని చంపి రమ్మంటావే ఆడుదానా. రాముడు రామంత రాఘవ రామ రఘురామ దేవా, నిన్ను నేను బతకనీయనే.
ఓ మొగుళ్ళ పెళ్లి మొగోళ్ళు నా మొగడు కొడతాండు, మీరన్నద్దనుండ్రి.
ఓ తుత్తూరు లంచముండా నీకెట్ల బుద్ధి లేదే, నువ్వు దాసిదానివైనా నిన్ను బిడ్డోల చూసుకుంటాండు కాదా లంచ,
ఓ అవలాల మీరన్న అద్దనుండ్రి, మీ మొగోళ్ళు కొడితేనే బదలత్తా. ఏంది ఓ మల్లయ్య
నిన్ను నేను బతకనీయనే రామ రఘురామ దేవా.
అయ్యో
బతకనీయనే రామ రఘురామ దేవా.
ఏయ్ నిన్ను నేను బతకనీయనే రామ రఘురామో దేవా.
నిన్ను నేను బతకనీయనే రామ రఘురామ దేవా.
నన్ను ఎవరనుకున్నవు నీవు రామ రఘురామో దేవా.
ఎవరనుకున్నావు నీవు రామ రఘురామ దేవా.
ఏయ్ ఏమనుకున్నవు నీవు రామ రఘురామో దేవా.
అమ్మో కట్టెవరిచ్చిర్రు? ఓ రష్మి ఫ్లాష్ అంటారు.
ఏమనుకున్నావు నీవు రామ రఘురామ దేవా.
పాపగారి ముండా బట్టగారి ముండా నీ చూసాడు కళ్ళల్ల సూదులు నాట ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటావాను.
ఉన్నారు
అయ్యో రాముడో రామన్న రాఘవ రామ రఘురామో దేవా.
నువ్వే ఇచ్చినావా కట్టే?
రాముడు రామన్న రాఘవ రామ రఘురామ దేవా.
కొట్టువారే.
నిన్ను నేను బతకనీయనే రామ రఘురామో దేవా.
నిన్ను నేను బతకనీయనే రామ రఘురామ దేవా.
ఏయ్ నీ ప్రాణము నేను తిత్తనే రామ రఘురామో దేవా.
అబ్బో అయ్యో
నీ ప్రాణం నేను ఇట్టనే రామ రఘురామ దేవా.
నిన్ను ఎవరనుకున్నవు నీవు రామ రఘురామో దేవా.
ఎవరనుకున్నావు నీవు రామ రఘురామ దేవా.
అదో నాకు ఇంత రమ్మని.
నిన్ను నేను బతకనీయనే రామ రఘురామో.
నిన్ను నేను బతకనీయనే రామ రఘురామ దేవా.
అయ్యో బాబో ఎంత మంచి ఓ మళ్ళీ అద్దంటలేవు.
సిగ్గు లేదా శరము లేదా? ఆరు నెలల బట్టి మెత్తగా తింటన్నావు, బాగా తింటన్నావు, బావల్ల బర్రె పలిసినట్టు బతన్నావు ముండా.
నేనా
ఏయ్ నిన్ను నేను బతకనీయనే రామ రఘురామో దేవా.
నిన్ను నేను బతకనీయనే రామ రఘురామ దేవా.
ఎంత కొడతారో ఏమో.
నీ ప్రాణము నేను తిత్తనే.
అయ్యో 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 అయ్యో.
అరే మళ్ళా కాలు ముక్తాడు కదా,
నీ కాళ్ళు మొక్కుతానే రామరామ,
నీ కాళ్ళు మొక్కుదానే రామ రామ.
మళ్ళా కాలు ముక్తాడు కదా, బతిలాడతాడు
నీ కాళ్ళు మొక్కుతానే రామరామ.
ఇట్లుండాలి, నేర్చుకో మల్లయ్య.
నీ కాళ్ళు మొక్కుదానే రామ రామ.
నువ్వు చెప్పినట్టు నేను చేస్తా
మళ్ళీ బతిలాడతాడు.
నువ్వు చెప్పినట్టు నేను చేస్తా ఒబామా.
ఒబామా, నీ మాట నేను వింటా ఒబామో.
నీ మాట నేను వింటా ఒబామా. ఎల్లమ్మ చేతుల నల్లైతీరా జగనయ్యో, ఓరోరి జగనయ్యా, నీ బతుకే పెందల పురుగై పాయన జగనయ్యో, ఓరోరి జగనయ్యా. ఎల్లమ్మ చేతుల నల్లైతీరా జగనయ్యో, ఓరోరి జగనయ్యా, నీ బతుకే పెందల పురుగై పాయన జగనయ్యో, ఇందుర్తి జగనయ్యా.
ఆపరా ఆపరా ఆపరా.
మళ్ళా మళ్ళా బతిలాడతాగా
మీరేంద్రా కైగట్టి పాటలు పాడేది? నా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటా.
ఇగో ఇవాళ నీ
బతిలా బతిలాడు బతిలాడు
ఉచ్చుకున్న దాని పిల్లలు అంటావురా.
చెప్పన పోయి నేను చెప్పినట్టు కడగం బట్టి కరకర గొంతులు కోసిరాపో, బతుకుతావు.
ఇంటికాడ గుడిసె గుళ్ళే, కిలో బియ్యం గుళ్ళే వీనికి ఇంటికాడ.
ఎవరు
ఏమే మళ్ళా
గుడిచలా
అవతల వస్తారు మా బ్యాచ్.
కోడి పిల్లలకు నూకలు గుళ్ళేవు.
నడువు, ఎంతసేపు చూస్తావు?
లొల్లి పెట్టక
ఎవ్వరికి తెలియదు, పండుకున్నాడు వాడు.
చూడు పాపం అని తీసుకొచ్చి పెళ్లి చేస్తే చూడు ఎట్లా చేస్తాను.
పాపని పెళ్లి చేస్తే మళ్ళీ బతిలాడతాడు. వీటిలో బియ్యం లేదు కానీ
చెప్పను పోయి నేను ఆయన పానం తీసేస్తా.
తీసుకురాపో.
దీనికి
నువ్వు
అచ్చటోళ్ళకు
గుడిసె.
వచ్చేటోళ్ళకు మంచిగా కోడిగుడ్లు గుడ్లు వండుతా.
గుడ్లండు గుడ్లండు చెర్ర రెండు గుడ్లు తిందాం, చెరొక్క పవ్వేద్దాం.
ఏ మనకి ఎక్కడ
ఒకటి.
పోదన్న తెచ్చిపెట్టిండు.
తెచ్చిండా?
వాడు కత్తి చేతులు పట్టుకున్నాడే.
గడగడ గడగడ గాతలు పెట్టిండు. అబ్బబ్బబ్బబ్బా, లతదేవి అన్నమాట నిజమే, మా మామ మాకు అడ్డుగోడోలే ఉన్నాడు. ఆగో లతతోటి నేను సుఖపడే సంగతి, ఆయిపడే సంగతి, దానితోటి మాట్లాడే సంగతి మా మామకు తెలిస్తే మా మామ కోపగొండోడు ఏమంటాడు, ఒరే అల్లుడా, నా ఇంట్లో ఇల్లుడ పున్ను ఇల్లుడ ఉన్ను అని నా బిడ్డనిచ్చి లగ్గము చేసిన రాజ్యం దేశం అప్ప చెప్పినను ఒక దాసిదాని ప్రేమల పడతావురా బాడుకావంటాడు. పది మందిలో పిలిపిస్తాడు. నా అల్లుడికి ఇట్లా చేస్తాడని చెప్తే ఊళ్ళున్న మంది అందరూ ఒరి బాడుకావు ఇక్కడే ఉన్నదని నీ ఇంటికి నువ్వమ్మా అని నన్నెల్లా కొడితే నా ఊరికి నేను పోతే కట్టగడపల కమ్మల గుడిసా నా అవ్వయ్యం దాదాలే, గా గా కట్టెలు కొట్టుకు రావాలి, తౌడు పరానికి కట్టెలు అమ్మినా అవ్వయ్యను దాదాలే. అగో అటువంటి కనుక ఎల్లికే విత్తీట ఏకిచ్చి పత్తి కొనుక్కోను, అగో మల్లికేమి తీట మంచం ఇచ్చి కింద వండ, ఇప్పుడే పోయినా మామను పానం తీస్తానా అని వాడు కత్తి కూడా చేతిలో పట్టాను, ఏ కత్తి కూడా చేతిలో పట్టాను.
అయ్యో రామ రామ రామ, అయ్యో రామ రామ రామ, రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ,
మామ వండుకున్నాడు, రూమ్ కాడికి వచ్చినాడు రా, పండుకున్న మామను చూసా కోపానికి వచ్చినాడు రా. ఈ ఎద మీద రో పాదం అన్న పెట్టేనా, ఇక ఎద మీద రో పాదం అన్న పెట్టేనా,
అయ్యో రామ రామ రామ, అయ్యో రామ రామ రామ.
ఎద మీద పాదం పెట్టిండు, కత్తి లేవనెట్టిండు, కత్తి తీసి వారి కడుపులో కొడతానా అని
ఆ
కత్తి లేవట్టిండు, కత్తి తీసి కడుపు లోపల కొడవబోతున్నాడే. కత్తి తీసి కడుపు లోపల పొడిచేటోడు ఏమనుకున్నాడు,
ఆ
వామ్మో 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 వామ్మో, కత్తి తీసి వాని కడుపులో పొడిచి చంపింది అనుకో, రేపు పొద్దుగాల ఊళ్ళున్న మంది అందరికి తెలుస్తుంది, వాళ్ళు జాడ జాడలు పడతారు.
ఆ ఆ ఆ
మరి మామకున్ను అల్లునికి ఏదో చెడ్డ మాట వచ్చినట్టున్నది, మామ ముసలోడు అల్లుడు పడుసోడు, అల్లుడే చంపిండన్న పేరు నాకు అత్త.
ఆ ఆ
ఆనవాళ్ళు దొరకద్దు వాడిని చంపితే.
ఆ
మా మామ అయితే పండుకొని ఉన్నాడు, వాని గొంతుల మీద కాలేసి గొంతులొత్తుతే వాడు చస్తాడు అని గొంతుల మీద ఆరో పాదం పెడుతున్నాడు, ఏ గొంతుల మీద ఆరో పాదం పెడుతున్నాడే,
ఆ ఆ ఆ ఆ అయ్యో పాదం పెడుతున్నాడు, గొంతుల మీద రోపాలం పెడుతున్నాడు,
ఏ గొంతులు దగ్గర వత్తన పట్టేనా
గొంతుల దగ్గర వస్తామంటేనా
కారు బాగా కారు బాగా
జాలిగుండె తల్లువానే ఓ దేవుడు,
జాలిగుడే తల్లువానే ఓ దేవుడు,
ఏ బిల్ల బిల్ల కొట్టుకొని ఓ దేవుడా,
విల్ల విల్ల కొట్టుకొని ఓ దేవుడా,
అల్లుడా
నా ఏమయ్యా అల్లుడా, నేను అల్లుడా, కావాలి మరి నీకు దండ వల్ల పెడతానయ్యా నా అల్లుడా.
ఏమయ్యా అల్లుడా అల్లుడా, నీకు దండ వల్ల పెడతారయ్యా అల్లుడా.
ఎందుకు వచ్చినావు?
అల్లుడా, ఈ అర్ధరాత్రిల్లా నేను వండుకునే గది కాడికి ఏమిటి వచ్చినావు తండ్రి?
నిన్ను చంపడానికి వచ్చిండ్రా.
కొడుగా, నేనేమో తప్పు పని చేసినా ఏలుకో రాజ్యము ఎక్కల గుర్రాలా అని ఉన్నదంతా నీకే అప్పచెప్పుదిరా అయ్యా.
ఆ
నా బిడ్డనికి లగ్గం చేసి
నా బిడ్డనిచ్చి నీకు లగ్గం చేసినా, ఈ రాజ్యానికి అరవై ఐదు రాజ్యాలు చక్రవర్తిని చేసినా, నా కొద్దిగా వస్తుంది ఉండి నాకు మొదవర్రుతలేదురా. అయ్యో
నా ప్రాణం వదిలిపెట్టు అని నీకు అప్పచెప్తా, నా బిడ్డను తీసుకొని
నీవన్నీ నీకు అప్పచెపుతా కొడుకా. నా బిడ్డను తీసుకోని, నా చిన్న బిడ్డ దేవి కమలు తీసుకోని ఎక్కడికల్లా వెళ్ళిపోతా.
ఏడికి పోతావురా?
అయ్యో నా ప్రాణం తీయబోకు నా అల్లుడా,
నా ప్రాణం యోగు నాలుడా,
నా జీవనం తీయబోకు నా అల్లుడా.
అయ్యో నాజునాది యోగు నాలుడా,
అల్లుడా నీ బండ బాంచన కొడుకా, నా జీవనం తీస్తే నీకేమత్తది? నీకేమో తక్కువ పని చేసినా నా బిడ్డని చిలక్కం చేయలేదా? ఈ అరవై ఐదు రాజ్యాలకు చక్రవర్తి నువ్వే కొడుక.
ఆ
అయ్యో నీ కళ్ళు మొక్కుతా ఓ నాయనా,
నీ కలువకుదా ఓ నాయనా,
బండి కళ్ళ వద్ద పోకు ఓ నాయనో.
నా బంధుగల వద్దవకు ఓ నాయనా.
అన్ని నీకే అప్పచెప్పుతా, నా బిడ్డను తీసుకొని అన్నన్న పోతాను నువ్వు అంటున్నావు గాని
ఆ
అబ్బో అబ్బో మా మామ తెలివి కల్లోడే ఉన్నట్టున్నది. నేను వదిలిపెడితే వాడు బిడ్డను పట్టుకొని అద్దుమ్మ రాత్రి ఎల్ల నన్న పోతాడు. వాడు ఎక్కడన్నా పోయేది ఏమెరక, లేకపోతే ఇదే ఊళ్ళో ఎవరింటికన్నా తలదాసుకొని రేపు తెల్లారినాక కచ్చిరి కాడికి పోయి పది మందిని పిలిపించి నా అల్లుడు నన్ను చంపడానికి వచ్చిండని చెప్పుతే వచ్చినోళ్ళందరూ చెప్పులు మెడకేసి నన్ను ఊరెళ్ళగొట్టరా.
చెప్తారు.
నా ఇంటికి నేను పోతే గుడిసెకాన్నే బతకాలే. సంపుదామని వచ్చినోన్ని విన్ని సంపక మాననని గొంతులు దగ్గర వత్తను పట్టారు, ఏ గొంతులు దగ్గర వత్తను పట్టారు.
దగ్గర
రాజు విల్ల విల్ల కొట్టుకొని ఓ దేవుడా,
కొట్టుకొని ఓ దేవుడా,
అయ్య రాజు ప్రాణం వాయే నారాయణ,
రాజు ప్రాణంబు నారాయణ,
అయ్య రాజు ప్రాణం వాయే ఓ దేవుడా.
రాజు ప్రాణంబు ఓ దేవుడా.
అదే అంటున్నాగా
విల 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 కొట్టుకోని రాజు ప్రాణము ఎప్పుడు వేయిందో,
ఏ ఆ
రాజు ప్రాణం పోయినాక ఎప్పటోళ్ళ తీసుకొచ్చిండు, అదే మంచం మీద వండబెట్టిండు, మీదికెళ్ళో దుప్పటి కప్పిండు.
ఆ
ఆగో మీదికెళ్ళి దుప్పటి కప్పిండు, లత రూములకు వేయిండు.
ఆ
లత నువ్వు చెప్పినట్టే విన్ననే మా మామను చంపింది అన్న వాళ్ళకప్పుడు సంబరం అనిపించింది లతకు.
ఆ
వాళ్ళు సంబరపడతాండ్రు, సంతోషపడతాండ్రు.
దాతారా అని అయిపోయిందిరా.
ఆ ఇంటి లోపల వాళ్ళ సంగతి ఎట్లున్నది గాని బలబల తెల్లవారు తండ్రి బ్రహ్మనాథులు వడిసే కాలుగొల్లు కూసి కడలు తెల్లారి రాసగొల్లు కూసి రాజ్యాలు తెల్లవారునేవో.
మహేష్
తెల్లవారినాక ఇద్దరు బిడ్డలు, ఆ బిడ్డ దైవావతి, ఆ బిడ్డ దేవికవ్వ, ఇద్దరు బిడ్డలు లేసిండ్రే అవ్వా ఓ అమ్మా.
ఇద్దరు బిడ్డలు లేసిండ్రు. చెల్లెలాదేవి కవ్వా, మన బాబు అమరంగ మహారాజు అమ్మటల్ల పొద్దు అవుతుంది, ఇంకా బాపు లేవలేదా చెల్లె? రోజాక రోజు తెల్లవారక ముందే మన బాపు లేసి మన దగ్గరికి వచ్చి మనల లేపి ఓ బిడ్డలాలని బ్రష్ చేసి మన పనులు తోమి మనకు నోట్ల చెయ్యేసి మన ముఖము కడిగి బిడ్డలాల రమ్మని ఇంట్లో తీసుకుపోయి ఛాయ పలహారము తీసుకొచ్చి బిడ్డలాల తినువాని మన బాబు చెప్పేది చెల్లెలో. మనకు స్నానం పోసేది మన బాబు, ఇంకా లేవలేదు మన బాబు.
ఇంకా లేవలే, దగ్గర రావాలి.
జ్వరమే అచ్చనో ఏకే అచ్చనో ఎప్పటికొక్క తీరుంటారా మనుషులు. చెల్లెలా మనమే బాబు దగ్గరికి పోయి బాపు లేపుదామని చెల్లెని తీసుకొని బాబు వండుకున్న రూమ్ కాడికి వచ్చిందే అవ్వా. నిండము దుప్పటి కప్పుకొని కన్న తండ్రి పండుకున్నట్టే ఉన్నాడు. గా పిల్లలకే వెనుక బాపు నీ బిడ్డల వచ్చినవే బాపు, నువ్వు మాతోటి మాట్లాడే బాపు.